Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి mutton curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ఈ mutton కర్రీని ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ mutton కర్రీని చపాతీ, రైస్ లేదా పూరికి కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ mutton curry ప్రాసెస్ని చూసేయండి. ముందుగా గసగసాలను తీసుకొని ఇలా రోట్లో 1 కప్ వరకు వేసుకొని దంచుకోవాలి. మనం ఇలా రోట్లో దంచుకోవడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం గ్రైండ్ చేసుకున్నది అంత టేస్ట్ అనిపించదు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ దంచుతూ ఉండాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా దంచుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ 4 to 5 పచ్చిమిర్చిస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డల్ని వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కొత్తిమీర వేసేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా సాల్ట్తో వాష్ చేసుకొని పెట్టుకున్న mutton ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా దంచి పెట్టుకున్న గసగసాల పేస్ట్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 15 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి mutton curry అనేది ఆల్మోస్ట్ ఒక 40% అయితే బాయిల్డ్ అయిపోయింది. Next 3 to 4 tablespoon of మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. Next 1.5 tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు మిర్చి పౌడర్ ఇంకా సాల్ట్ని mutton కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి mutton సూప్ కావాలనుకుంటే mutton లో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుంటాం. ఒకవేళ మనకి mutton గ్రేవీలా కావాలనుకుంటే ఇలా mutton పైన మూత పెట్టేసి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటే చాలా త్వరగా బాయిల్డ్ అయిపోతుంది. 15 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి mutton అనేది ఆవిరికి బాయిల్డ్ అయిపోతుంది. ఆ ప్లేట్లో వాటర్ అనేవి ఏమీ ఉండవు. సో మనకి mutton గ్రేవీలా రావాలనుకుంటే మరో 10 to 15 minutes boiled అవనివ్వాలి. ఇప్పుడు మరో 10 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మనకి ఇక్కడ mutton gravy కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలాని వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో 2 మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మరోసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన గసగసాల mutton gravy కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా తప్పకుండా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.